హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాప్సికమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈరోజైతే నేను క్యాప్సికమ్ కర్రీని ఒక రెండు టమాటాలు వేసి చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కప్పు మెంతికూర వేసుకుందాము. ఈ మెంతికూర కొంచెం ఫ్రై అయ్యాక కమ్మటి వాసన వస్తుందండి. ఈ టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఈ టమాటా ముక్కలు మగ్గిపోయే వరకు ఉంచుకుందాము. తర్వాత టేస్ట్ తగినంత సాల్ట్, కారం కూడా టేస్ట్ తగినంత వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్
స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకొని కొత్తిమీర చల్లుకొని కలుపుకుందాము. కర్రీ రెడీ అయిపోయిందండి, టొమాటో క్యాప్సికమ్ కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.